Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. పుణ్యక్షేత్రాల సందర్శన పేరిట మతస్థులు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో లక్షలాదిగా హాజరు కావడం, తొక్కిసలాటలు జరిగో, ప్రకృతి వైపరీత్యాల కారణంగానో, వాతావరణ పరిస్థితుల కారణంగానో అనేక మంది మరణించడం చాలా బాధాకరం. ఇటీవల అంటే గత కొద్ది రోజులుగా హజ్ మరణాల గురించి మనం వార్తలు వింటున్నాం. హజ్ యాత్ర పేరు మీద సుమారు 18 లక్షల మంది మక్కాకి వెళ్ళినట్టుగా వార్తలు చెబుతున్నాయి. అందులో 1300 మందికి పైగా మరణించారు. ఆ మరణించిన వారిలో భారతీయులు కూడా 98 మంది ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఈ మరణాలన్నింటికీ మతమౌఢ్యమే కారణమని నేను భావిస్తున్నాను. దీన్ని ఏ ఒక్క ముస్లిం మతానికో మనం అన్వయించడం కూడా సరికాదు. దాదాపు అన్ని మతాలకు చెందిన వారు కూడా కొన్ని ప్రత్యేక పర్వదినాల పేరు మీదో, పండుగల పేరు మీదో ఆయా పుణ్యక్షేత్రాలకి లక్షలాదిగా హాజరు కావడం, అనేక మంది మరణించడం తరచూ మనం వింటున్నాం. నేను మతానికి వ్యతిరేకనైనప్పటికీ కూడా ఏదో ఒక మతాన్ని నమ్మేటువంటి ప్రజల హక్కుని నేను గౌరవిస్తాను. వాళ్ళ హక్కుని గౌరవిస్తూనే వాళ్ళు నమ్ముతున్న మతాల్లోని అజ్ఞానాన్ని, కొంతమందిలో కనబడుతున్న మతమౌఢ్యం కారణంగా సమాజానికి జరుగుతున్న హానిని నిరంతరం ఎత్తి చూపుతూనే ఉంటాను. ఈవేళ సౌదీ అరేబియాకి హజ్ యాత్ర పేరు మీద వెళ్ళిన 18 లక్షల మంది యాత్రికుల్లో సగం మందికి పైగా టూరిస్టు వీసాల మీద వెళ్ళినట్టుగా తెలుస్తోంది. అక్కడ అధికార వర్గాలు చెబుతున్న దాని ప్రకారం టూరిస్టు వీసాల మీద హజ్ యాత్రకు రావడానికి వీలు లేదు. అంటే తప్పుడు వీసాలతో హజ్ యాత్రకు వెళ్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. ఈజిప్ట్ అయితే 16 ట్రావెల్ ఏజెన్సీల లైసెన్సులను రద్దు చేసినట్టుగా ప్రకటించింది. ఎందుకంటే అక్కడ మరణించిన వాళ్ళలో దాదాపు సగం మంది ఈజిప్షియన్లే ఉన్నారు.
ఇంతకీ మక్కాలో ఏముంది? అల్ హరాం అనే గ్రేట్ మస్జిద్ అని పిలిచేటువంటి మసీదులో ఒక నల్లరాయి ఉంది, దాన్ని కాబా అంటారు. చరిత్రకారులు దాన్ని ఉల్కాపాతంలో పడిన రాయిగా భావిస్తున్నారు. గతకాలపు ఫోటోలను, ఇటీవలి ఫోటోలను పరిశీలిస్తే ఆ కాబా రాయి చుట్టూ అలంకరణలో చాలా మార్పు వచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. దేవుడు సర్వవ్యాపితుడు, ఆయనకు రూపం లేదని చెబుతూనే దేవుడి పేరు మీద పుణ్యక్షేత్రాల సందర్శన చేయడం ఏ మేరకు సాగుబో, ఇది ప్రాణాంతకంగా పరిణమిస్తుంటే వాటి గురించి ఆలోచించకుండా మౌఢ్యంతో ప్రవర్తించడం ఏ రకంగా సమర్థనీయమో భక్తులంతా ఆలోచించుకోవాలి. హజ్ యాత్రను పక్కన పెడితే మన దేశంలో కూడా కుంభమేళాల పేరు మీద, శబరిమలలో మకర జ్యోతి పేరు మీద లక్షలాది మంది హాజరవుతుంటే అనేక మంది మరణిస్తున్నటువంటి సంఘటనలు పత్రికా వార్తల ద్వారా మన దృష్టికి వస్తున్నాయి. శబరిమలలో ఉన్న మకర జ్యోతి మానవ కల్పితమే అని చెప్పి దేవస్థానం వాళ్ళు స్వయంగా ప్రకటించినప్పటికీ కూడా, దేవస్థానం సహకారంతో అది కొనసాగుతోందని ప్రకటించినప్పటికీ కూడా లక్షలాది మంది ప్రత్యేకంగా మకర జ్యోతిని చూడడానికి వెళ్తున్నారంటే ఏమనుకోవాలో, అలాంటి వాటిని సమర్థిస్తున్నటువంటి ప్రభుత్వాలను ఏమనాలో కూడా అర్థం కాని స్థితిలో మాబోటి వాళ్ళు ఉన్నాం. ఇకపోతే కుంభమేళా పేరు మీద కూడా లక్షలాది మంది మన దేశంలో హాజరవడం మనకు తెలుసు. 4 ఏళ్లకోసారి కుంభమేళా జరపడం, 6 ఏళ్లకోసారి అర్ధ కుంభమేళా జరపడం, 12 ఏళ్లకోసారి పూర్ణ కుంభమేళా జరపడం, 144 ఏళ్లకోసారి మహాకుంభమేళా జరపడం, అక్కడికి వచ్చి స్నానాలు ఆచరిస్తే మీ పాపాలన్నీ కొట్టుకుపోతాయి అని చెప్పి ప్రచారం చేయడం, మతమౌఢ్యంలో ఉన్న వ్యక్తులు అది నిజమే అనుకొని చెప్పి లక్షలాదిగా వ్యయ ప్రయాసాలు కోర్చి అక్కడ సరైన ఏర్పాట్లు సౌకర్యాలు లేకపోయినప్పటికీ కూడా వెళ్ళి పలు కారణాలతో మరణించడం అనేది జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మనం కనీసం గూగుల్లో సెర్చ్ చేసినప్పటికీ కూడా కనిపిస్తాయి. నేను ఈ వీడియోలో ప్రధానంగా చెప్పదలుచుకున్నది ఏమంటే, మా పాపాలన్నీ దేవుడి దర్శనంతోనో, మకర జ్యోతి దర్శనంతోనో, పుష్కర స్నానాలతోనో నాశనం అయిపోతాయి, మాయమైపోతాయి, వాటికి పరిహారం లభిస్తుంది, మేము తప్పనిసరిగా పరలోకానికో స్వర్గానికో వెళ్తామని చెప్పే మతస్థులు కూడా సాధ్యమైనంత దీర్ఘకాలం ఈ భూమి మీదే జీవించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నారన్నది వాస్తవమా కాదా? మేము దేవుని సేవకులం, మేము దేవుని బిడ్డలం, మేము దేవుని అవతారం మూర్తులం అని చెప్పి ప్రకటించే వాళ్ళు కూడా జబ్బు చేస్తే ఆసుపత్రులకు వెళ్తున్నారు. కానీ నేను తొందరగా చచ్చిపోయి స్వర్గానికో పరలోకానికో వెళ్ళే అవకాశం వస్తుందని చెప్పి సంతోషిస్తున్న వారు ఒక్కడు కూడా కనిపించడం లేదు. ఎందుకు అంటే మతస్థులకు కూడా నిజానికి ఈ భూమి మీద ఉన్న జన్మ ఒక్కటే వాస్తవం అన్న విషయం తెలుసు. అయినప్పటికీ కూడా మతం పేరు మీద వాళ్ళు ప్రలోభాలకు గురి కాబడిన కారణంగా చచ్చిపోయాక ఇంకో చోట ఎంతకంటే మంచి జన్మ ఉందని చెప్పి వాళ్ళు నమ్ముతున్నప్పటికీ వాస్తవంగా వారందరూ కూడా తొందరగా చచ్చిపోయి స్వర్గానికో పరలోకానికో వెళ్ళాలని భావించడం లేదన్నది వాస్తవం. అందుకే జబ్బు చేస్తే ప్రతి వాళ్ళు కూడా ఆసుపత్రులకు పరిగెడుతున్నారు. స్వస్థత ప్రార్థనల ద్వారా మీ జబ్బులను తగ్గిస్తామని చెప్పేటువంటి దైవ సేవకులు కూడా వాళ్ళకి జబ్బు చేస్తే ఆసుపత్రులకే వెళ్తున్నారు తప్ప ఇంట్లో కూర్చొని ప్రార్థనలు చేసుకోవడం లేదు. యథావత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ మానవ జీవితం చాలా విలువైనది అని చెప్పి మనం భావిస్తున్నాం. మనకి మనంగా మరణించడానికి మానసికంగా ఏనాడు మనం సిద్ధపడమని చెప్పి అందరికీ తెలుసు. ఈ భూమి మీద సాధ్యమైనంత ఎక్కువ కాలం జీవించాలని భావించేవారు దయచేసి వాతావరణ పరిస్థితులు అనుకూలించనప్పుడు, సరైన ఏర్పాట్లు సౌకర్యాలు ముందస్తుగా చేసుకోలేనప్పుడు, లక్షలాది మంది హాజరయ్యే చోటకి మీరు కూడా వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈవేళ హజ్ యాత్రలో 1300 మందికి పైగా మరణించారు అంటే అక్కడ 51 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత నమోదవడమే ప్రధాన కారణం.
పైగా అక్కడ అధికారికంగా కాకుండా అనధికారికంగా యాత్రికుల రూపంలో వెళ్ళిన వాళ్ళు ఎక్కువ దూరం ఎండలో నడవాల్సి రావడం వల్ల వాళ్ళందరూ మరణించినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఏ మతానికి చెందిన వారైనా మీరు పుణ్యక్షేత్రాల సందర్శన చేసేటప్పుడు మీ ప్రాణాలకు ఏమాత్రం భరోసా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. పుణ్యక్షేత్రాల సందర్శన పేరిట తీర్థయాత్రలకు వెళ్తున్నామంటూ రాత్రింబగళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాత్రి పగలు విరామం లేకుండా ప్రయాణం చేస్తే, అందున ముఖ్యంగా కార్లలో బస్సుల్లో ప్రయాణం చేసేవాళ్ళు తెల్లవారుజామున డ్రైవర్ నిద్రలోకి జారుకోవడం వల్ల మరణించినటువంటి సంఘటనలు అనేకం చూస్తున్నాం. మీకు విశ్వాసాలు ఉంటే ఉండవచ్చు, పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్ళడం మీ హక్కుగా మీరు భావించవచ్చు, దాంతో నేను ఏకీభవిస్తాను. కానీ మీ ప్రాణాలు మీ విశ్వాసాల కంటే బలమైనవని, ఖరీదైనవని గుర్తించండి. మన ప్రాణాల కంటే ఏదీ ముఖ్యం కాదు కనుక ఇటువంటి యాత్రలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటారని చెప్పి, ఉండాలని చెప్పి భక్తులందరికీ విజ్ఞప్తి చేయడం కోసమే నేను ఈ వీడియోని ప్రత్యేకంగా చేయవలసి వచ్చింది. సెలవు.